హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ సంక్రాంతిని అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. నేనైతే పొన్నూరులో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. హాలిడేస్ ఇవ్వగానే ఒక 2 డేస్ అయితే ఉండి ఇక్కడ భోగి రోజు ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా పొన్నూరు అయితే బయలుదేరిపోయి వెళ్ళాం మా అమ్మ వాళ్ళ ఇంటికి. సో ఆ రోజు ఈవినింగ్ కిందకు వచ్చినప్పుడు ఈ మొక్కలను అయితే వీడియో తీశాను అనమాట. కింద అంటున్నాను ఏంటనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళు ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో పైన. కింద ఇలా చిన్నగా కొంచెం అంతా క్లీన్ చేసుకొని ఇలా మొక్కలను అయితే పెంచుతుంది మా అమ్మ. ఇది మొత్తం చంద్రబాబు కట్టించారు కదా ఇల్లు, ఆ అపార్ట్మెంట్స్ అనమాట. మొన్నటి వరకు జగన్ కాలనీ అని పిలిచారు, కట్టించింది చంద్రబాబు నాయుడు గారైనా. సో అదనమాట ఇంటి విషయం అయితే. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది మా అమ్మ వాళ్ళకి. ఇంకా మొక్కలకి పైన ప్లేస్ ఉన్నది కాబట్టి కింద ఇలా ఏర్పాటు చేసుకుంది చిన్నగా. అలాగే నేలలో అయితే మందార మొక్కలు, మామిడి, అలా శంకు మొక్కలు కొన్ని పెట్టిందనమాట. కుండీల్లో బకెట్స్లో అయితే ఇంకా వేరే చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఇదైతే మల్లె మొక్క, ఇంకా కొన్ని ఉన్నాయి. ఏంటివంటే చుక్క మల్లె, ఇది వచ్చేసి మందార కొమ్మ, ఇంకా గోరింటాకు, మల్లె, ఇవన్నీ కొత్తగా పెట్టిన కొమ్మలు. అయితే ఈ వాటర్ ఏంటంటే పైన ట్యాంక్ ఫుల్ అయినప్పుడు కిందకి వేస్ట్గా పోకుండా ఈ మొక్కలకి వచ్చేలాగా మా అమ్మ ఇలా ఏర్పాటు చేసింది. బాగుంది కదా ఐడియా, నాకైతే బాగా నచ్చింది ఐడియా. ఎన్నో కొన్ని వాటర్ అయితే వస్తాయి కదా మొక్కలకి, మొత్తం వేస్ట్ పోకుండా వృధా అవ్వకుండా వస్తాయి కాబట్టి ఇలా చేసిందనమాట. ఇంకా కరివేపాకు అయితే కొత్తగా వస్తున్నాయి ఆకులు. ఇంకా ఈ కుండీలో అయితే నల్లేరు కొమ్మ కూడా ఉంది, అది కూడా పెరుగుతుంది. లిల్లీ ఇంకా నల్లేరు ఒకే దానిలో ఉన్నాయి. ఇది వచ్చేసి టొమాటో, చూస్తున్నారు కదా కాయలు కూడా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. అలాగే చిక్కుడు, దీనికి ఏదో పురుగు వస్తున్నట్టుంది, పసుపు నీళ్ళు చల్లింది మా అమ్మ. ఇంకా టొమాటో మొక్కలు, చిక్కుడు అయితే రథసప్తమి వస్తుంది కదా, దానికోసం ఎక్కడ వెతుక్కుంటాం ఆ కాలనీలో అని చెప్పి విత్తనాలు వేసిందనమాట. ఇంకా సంక్రాంతి రోజు అయితే ఇలా ముగ్గు వేసేసాం. ఆ రోజు ఫ్రైడే వచ్చింది కాబట్టి మా అమ్మ సింపుల్గా కమలం పువ్వు అయితే వేసేసింది అనమాట. దానికి ఇంకా కలర్స్ వేసాం. సంక్రాంతి శుభాకాంక్షలు అని నేను రాశాను. ఇంకా కైట్స్ అవన్నీ మా అమ్మ వేసింది, మొత్తం మా అమ్మ వేసింది, నేను జస్ట్ కలర్స్ వేసి రాశాను అంతే. ఇందులో అయితే డిజైన్ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటితో కూడా డిజైన్ వేసాం. ఇంకా సంక్రాంతి రోజు అయితే ఇలా రెడీ అయిపోయి పిక్స్ అయితే దిగాము. ఈవినింగ్కి మా బావ వచ్చారు, మూవీకి వెళ్దామని చెప్పి ఇంకా రెడీ అయ్యి మూవీకి అయితే బయలుదేరాము. ఏ మూవీ అనుకుంటున్నారు? గెస్ చేయండి. అదేనండి, సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం. మూవీ అయితే చాలా బాగుంది. సినిమా అయిపోయేంత వరకు కూడా నవ్వుతూనే ఉన్నాము, అంత కామెడీగా ఫన్నీగా ఉంది.
నేను వేసుకున్న చైన్ అయితే నేను మేకింగ్ చేసిందే. స్వరోస్కి ముత్యాలు, అలాగే ఒక ఫ్లవర్ పెండెంట్ అనమాట. మనం చేసిన సెట్ మనమే వేసుకుంటే ఆ కిక్కే వేరు కదా. సో పండగ రోజు వేసుకున్న డ్రెస్ అయితే ఇది. డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సంక్రాంతి తర్వాత కనుమ రోజు అయితే ఈ పీటకాల ముగ్గు వేస్తారంట, మా అమ్మ వేశారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.